Good morning. ఈరోజు క్లాసులో మనము భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ గారు ఆర్టికల్ 200కు సంబంధించి, అంటే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 200కు సంబంధించి ఒక క్రియేటివ్ ఇంటర్ప్రిటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ క్రియేటివ్ ఇంటర్ప్రిటేషన్ ఏమిటి, ఆర్టికల్ 200 దేనికి సంబంధించింది, అసలు ఆ విషయం సుప్రీంకోర్టులో ప్రస్తావనకు ఎందుకు వచ్చింది అన్న అంశాలపైన మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే ఈ కేసు వచ్చేసి మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టుగా the state of Punjab versus principal secretary to the governor of Punjab and another. ఇది పంజాబ్ రాష్ట్రానికి సంబంధించిన ఒక కేసు. ఇక్కడ పంజాబ్ ప్రభుత్వము అలాగే గవర్నర్ దగ్గర ఉండే ముఖ్యమైన వ్యక్తి ప్రిన్సిపల్ సెక్రటరీ, వారిద్దరికి సంబంధించిన కేసు. క్లియర్? ఆ కేసు సుప్రీంకోర్టులో ఉంటే సుప్రీంకోర్టు దానికి సంబంధించి ఏం చెప్పింది అనేది ఇంపార్టెంట్. దీనికి సంబంధించి ఒక సృజనాత్మకమైన విశ్లేషణ భారత ప్రధాన న్యాయమూర్తి ఇవ్వడం జరిగింది. అయితే ఆర్టికల్ 200 ఏంటి అనేది మనం తెలుసుకుందాం. కాకపోతే దానికంటే ముందు మనకు తెలిసిన మరొక్క విషయాన్ని మనం మళ్ళీ ఒకసారి చాలా బ్రీఫ్గా మనం చర్చించుకుందాం. చూడండి, ప్రతి రాష్ట్రానికి గవర్నర్ అనే ఒక వ్యక్తి ఉంటారు. ఆ గవర్నర్ని రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది. రాష్ట్రపతి ఎలా నియమిస్తున్నారు? కేంద్ర మంత్రిమండలికి నాయకత్వం వహించే ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి గవర్నర్ నియమిస్తున్నారు. అంటే ఒక రాష్ట్రంలో ఎవరిని గవర్నర్గా నియమించాలి అని నిర్ణయించేది ప్రధానమంత్రి. మంత్రిమండలికి నాయకత్వం వహించే ప్రధానమంత్రి ఆ విషయాన్ని రాష్ట్రపతికి చెబితే రాష్ట్రపతి సదరు వ్యక్తిని గవర్నర్గా నియమించడం అంటూ జరుగుతుంది. క్లియర్? అయితే మనం చాలాసార్లు చూస్తాము, కేంద్రంలో ఒక పార్టీ ప్రభుత్వంలోనూ రాష్ట్రంలో మరొక పార్టీ ప్రభుత్వంలోనూ ఉంటుంది. ఉదాహరణకు ప్రస్తుతం మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలని కనుక తీసుకుంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అలాగే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సిపి పార్టీ అధికారంలో ఉంది. కానీ కేంద్రంలో నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అంటే బీజేపీ నాయకత్వం వహించే ఎన్డీఏ అది అధికారంలో ఉంది. అటువంటప్పుడు ఏం జరుగుతుంది అంటే ఈ కేంద్రానికి రాష్ట్రానికి మధ్యలో వేరువేరు పార్టీలు కాబట్టి వేరువేరు సిద్ధాంతాలు ఉంటాయి కాబట్టి కొంచెం ఈ కాన్ఫ్లిక్ట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర శాసనసభలు బిల్లును ప్రవేశపెట్టి ఆమోదించిన తర్వాత గవర్నర్ వద్దకు పంపడం జరుగుతుంది. రాజ్ భవన్కు పంపిస్తే గవర్నర్ ఆ బిల్లుల మీద సంతకం చేస్తే ఆ బిల్లు కాస్త చట్టంగా మారి అది అమలుకు నోచుకుంటుంది. కానీ ప్రస్తుతం మనం చాలా రాష్ట్రాల్లో చూస్తే, ఉదాహరణకు అది పంజాబ్ కావచ్చు, కేరళ కావచ్చు, లేదా తమిళనాడు కావచ్చు, చాలా రాష్ట్రాల్లో అసెంబ్లీల ఆమోదం పొందిన తర్వాత ఆ బిల్లులు రాజ్భవన్కి వెళ్ళిన తర్వాత గవర్నర్ ఆ బిల్లుల పైన స్పందించటం లేదు. దాన్ని ఏమంటారంటే సిట్టింగ్ ఆన్ the bills, చక్కగా పక్కకు పెట్టేసి ఆ వ్యక్తి కూర్చుంటున్నారు అని అర్థం. దీనికి గల కారణం ఏమిటి అంటే ఇక్కడ కేంద్రంలో ఒక ప్రభుత్వము, రాష్ట్రంలో ఒక ప్రభుత్వము. క్లియర్? సో ఈ డిఫరెన్సెస్ వలన గవర్నర్ కొన్ని బిల్లులకు ఆమోదం తెలపకుండా ఆలస్యం చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించినట్లు, ఇది జనరల్ ఫ్యాక్ట్. అందుకని అక్కడ సమ్మతి తెలపడం లేదు. కానీ రాజ్యాంగంలోని ఆర్టికల్ 200 ఏం చెప్తుంది? ఒక బిల్లు అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత, ఉభయ సభలు ఉంటే ఉభయ సభల్లో ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ ఆమోదం కోసం వెళ్ళినప్పుడు గవర్నర్ ఒకవేళ కావాలి అంటే ఆ బిల్లును లేదా బిల్లులను పునఃపరిశీలించమని వెనక్కి తిప్పి పంపవచ్చును. అలా వెనక్కి వచ్చిన బిల్లుల్ని సవరణలతో కానీ సవరణలు లేకుండా కానీ ఈ అసెంబ్లీలు తిరిగి రాజ్భవన్కి పంపితే గవర్నర్ ఖచ్చితంగా సంతకం పెట్టి తీరవలసిందే, ఆ బిల్లు కాస్త చట్టంగా మారవలసిందే. కానీ చాలా వరకు బిల్లులు గవర్నర్ అలా పెండింగ్లో పెట్టడం వలన, ఉదాహరణ చూడండి, ఇప్పుడు కేరళ రాష్ట్రాన్ని కనుక తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రవేశపెట్టబడి శాసనసభ ద్వారా ఆమోదం పొందిన 8 బిల్లులు అంటే 2-3 సంవత్సరాలుగా గవర్నర్ ఏమీ స్పందించకుండా 2-3 సంవత్సరాల తర్వాత ఒక బిల్లుకు ఆమోదం తెలిపి మిగతా బిల్లుల్ని రాష్ట్రపతికి పంపించడం జరిగింది. మరి అలా పంపవచ్చా? రాజ్యాంగం ఏం చెబుతుంది అనేది మనకు ఈ పాయింట్లో ఇంపార్టెంట్. క్లియర్? అంటే ఇక్కడ గవర్నర్కి విచక్షణాధికారాలు ఉండవచ్చు, కానీ ఆ విచక్షణాధికారాలు ఈ విధంగా వాడవచ్చునా అనే విషయం పైన సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. క్లియర్? అలాగే ఇంకో ఎగ్జాంపుల్ తమిళనాడు. తమిళనాడు రాష్ట్రంలో అసెంబ్లీ 10 బిల్లులను పాస్ చేసి గవర్నర్కి పంపితే గవర్నర్ ఆమోదం తెలపకుండా అలాగే అట్టుపెట్టుకున్నారు. ఇక రిక్వెస్ట్ మీద రిక్వెస్ట్ వెళ్ళేటప్పటికీ ఆ బిల్లులను పునఃపరిశీలించమని చెప్పి వెనక్కి పంపడం జరిగింది. ఆ 10 బిల్లులను కూడా అసెంబ్లీ సవరణలు లేకుండా ఆమోదించి గవర్నర్కు పంపినప్పటికీ గవర్నర్ వాటి మీద నిర్ణయం తీసుకోకుండా 10కి 10 బిల్లులను రాష్ట్రపతి పరిశీలనకు పంపడం జరిగింది.
మరి ఇది ఎక్కడ ఉంది? ఇది రాజ్యాంగం ఏమైనా చెప్తుందా ఈ విధంగా అంటే, సుప్రీంకోర్టు తెలిపిన ప్రకారంగా, ప్రధాన న్యాయమూర్తి తెలిపిన ప్రకారంగా రాష్ట్ర గవర్నర్ అలా చేయకూడదు. ఒకసారి పునఃపరిశీలనకు పంపి సవరణలతో కానీ సవరణ లేకుండా కానీ గవర్నర్ దగ్గరికి వచ్చినప్పుడు గవర్నర్ వెంటనే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఆర్టికల్ 200 ఏం చెప్తుంది? గవర్నర్ కొన్ని బిల్లులను రాష్ట్రపతి పరిశీలనకు రిజర్వ్ చేసి పెట్టవచ్చును. మరి ఎటువంటి బిల్లులు అనేది కూడా ఆర్టికల్ 200 చాలా స్పష్టంగా చెప్తుంది. ఆ బిల్లులు ఏమిటంటే, హైకోర్టు యొక్క అధికారాలకు ఇబ్బంది కలిగినప్పుడు ఆ బిల్లులకు గవర్నర్ ఆమోదం తెలుపకుండా రాష్ట్రపతి పరిశీలన కోసం రిజర్వ్ చేయవచ్చు అని చెప్పేసి రాజ్యాంగం స్పష్టంగా చెప్తుంది. అంటే ఏ బిల్లులు రాష్ట్రపతి పరిశీలనకు పంపాలి, ఏ బిల్లులు గవర్నర్ వెంటనే ఆమోదం తెలపాలి అన్న అంశం మీద సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే ఏ బిల్లులైతే రాష్ట్ర పరిధిలోకి వస్తాయో, రాష్ట్ర జాబితాలో ఉంటాయో, ఏ అంశాలపైన రాష్ట్ర శాసనసభలు చట్టాలు చేసుకోవచ్చునో ఆ బిల్లు గనక గవర్నర్ దగ్గరికి వెళ్తే వెంటనే ఆమోదించాలి, లేదా పునఃపరిశీలనకు తిప్పి పంపాలి. సవరణల ద్వారా కానీ సవరణలు లేకుండా కానీ గవర్నర్ దగ్గరికి వచ్చినప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ బిల్లుకు ఆమోదం తెలిపి చట్టరూపాన్ని ఇవ్వాలి అని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. కాబట్టి భవిష్యత్తులో ఇక రాజ్భవన్ ద్వారా ఇటువంటి ఆలస్యాలు ఉండకపోవచ్చు అని మనం అనుకోవచ్చు. కానీ చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాము, గతంలో కూడా సుప్రీంకోర్టు ఇటువంటి జడ్జిమెంట్లు ఇచ్చినప్పటికీ ఈ బిల్లులను ఆలస్యం చేయడం అనేది అదొక సంప్రదాయంగా మారింది. క్లియర్? ఆ కేసే the state of Punjab versus principal secretary to the governor of Punjab and another. Clear? కాబట్టి బిల్లులను నిలుపు చేసే అధికారం సంపూర్ణమా అంటే గవర్నర్కు బిల్లులను నిలుపు చేసే అధికారం సంపూర్ణమా అంటే సుప్రీంకోర్టు కాదు అని చెప్పింది. గవర్నర్లు ఏళ్ల తరబడి ఫైళ్ళ మీద కూర్చోకుండా ఆర్టికల్ 200కు సంబంధించి భారత ప్రధాన న్యాయమూర్తి సృజనాత్మక వివరణ ఇవ్వడం జరిగింది. ఇది హర్షించదగ్గ పరిణామం. అలాగే భారత ప్రధాన న్యాయమూర్తి ఎవరు, వారి పేరు ఏమిటి అనేది మీకు ఖచ్చితంగా జ్ఞాపకం ఉండాలి. క్లియర్? సో ఈ వివరణ ద్వారా ప్రధాన న్యాయమూర్తి గారు ఏం చెప్పారు అంటే, చట్టాలు చేయడంలో శాసనసభలకు సంబంధించిన అధికారాన్ని పరిరక్షించడం అనేది చేశారు. కాకపోతే రాజ్యాంగంలో ఉన్న ప్రకారంగా గవర్నర్ కొన్ని బిల్లులను రాష్ట్రపతి పరిశీలనకు రిజర్వ్ చేయవచ్చును, కానీ ఆ బిల్లులు ఖచ్చితంగా హైకోర్టు అధికారాలకు ఇబ్బంది కలిగించే విధంగా ఉంటేనే, హైకోర్టు అధికారాలను హరించే విధంగా ఉంటేనే రిజర్వ్ చేయాలి తప్ప మిగతా వాటిని రిజర్వ్ చేయడానికి వీలు లేదు అని సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. క్లియర్? అలాగే కేరళ గవర్నర్ 8 బిల్లుల స్టోరీ, అలాగే తమిళనాడు గవర్నర్ 10 బిల్లుల స్టోరీ ఆల్రెడీ నేను మీకు చెప్పాను. క్లియర్? ఇక మీరు చూసిన ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఉంది. ఆ యాప్ మీద క్లిక్ చేసుకొని మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ప్రస్తుతం మనకు APPSC, TSPSCకి సంబంధించిన Group 1 and Group 2 batches open ఉన్నాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు జాయిన్ కావచ్చును. ఆ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దాని ప్రకారంగా మీరు ఆ కోర్సులో జాయిన్ కాండి. అలాగే Telegram Channel లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు దయచేసి Telegram Channel ద్వారా నన్ను ఫాలో కండి. తద్వారా అప్డేట్స్ అనేవి మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. Thank you so much and I will see you in the next session.